మనకి రోజు మొత్తంలో కావాల్సిన fibre, iron, magnesium, copper, calcium, vitamin B three వంటి పోషకాలు సమృద్ధిగా అంది షుగర్ రాకుండా చేసే, తినే కొద్దీ తినాలనిపించే రుచితో ఉండే ఈ జొన్న రాగి ఉప్మా కోసం వేడెక్కిన కడాయిలో ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి వేసి లో ఫ్లేమ్లో రెండు టేబుల్ స్పూన్స్ జీడిపప్పు దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకుని ఒక్క టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసి వేయించి ఒక్కొక్క టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఆరేడు మిరియాలు వేసి కాస్త వేయించి సన్నగా తరిగిన ఒక్క ఉల్లిపాయ, కారానికి తగిన నాలుగైదు పచ్చిమిర్చి చీరికలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి వేయించి అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కలు, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ లాంటివి కొద్ది కొద్దిగా చిన్న ముక్కలుగా తరిగినవి వేసి కాస్త వేయించి ఒక టమాటో ముక్కలుగా చేసి వేసి తగినంత ఉప్పు కూడా వేసి మొత్తం బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక నిమిషం టమాటా మగ్గించి బాగా మగ్గాక ఒకసారి కలిపి గ్లూటెనే ఉండని తెల్లవి కానీ పచ్చవి కానీ జొన్నల్ని నూకగా మిల్లు పట్టించిన జొన్న నూకని ఒక కప్పు వేసి అలాగే అరకప్పు రాగిపిండి కూడా వేసి నెయ్యిలో ఒక నిమిషం బాగా కలిపి వేయించుకోవాలి. వేగలోపు కొలత గిన్నెతో ఐదు కప్పుల నీళ్లు వేరే గిన్నెలో వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు వేడెక్కిన నీళ్లు ఈ నూకలో వేసి బాగా కలిపి ఉప్పు సరిచూసుకుని ఉడుకు రానివ్వాలి. ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకొని ఆఖరణ వేయించిన జీడిపప్పు, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆపేసి వేడివేడిగా ఉండగానే తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.